ఇలా అందరి అంచనాలు చేస్తూ ఒక పీపుల్స్ పల్స్ సర్వే మాత్రం చెప్పినట్టున్నది పీపుల్ పల్స్ సర్వే చెప్పినట్టున్నది ఫస్ట్ అదే నేను మొత్తం సర్వే అనుకూలంగా ఫలితాలు వచ్చినాయి ఎక్కడ చూసిన పడేలా భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ హవా మహారాష్ట్రలో కొనసాగుతున్నది జార్ఖండ్ లో పోటా పోటీ ఉన్నది ఇలా కాంగ్రెస్ పార్టీ ఐరన్ లక్ పార్టీ అని చెప్పి అన్ని పార్టీలు భావిస్తున్నాయి అలా ఈ ఫలితాలతో వాళ్ళ ఇప్పటికే రెండు వందల ఇరవై సీట్లకు పైగా మెజార్టీ ఉంది మ్యాజిక్ ఫీవర్ దాటింది రెండు వందల ఇరవై స్థానాలకు పైగా మెజార్టీలో ఇండియా కూటమి ఉంది గతంలో కంటే ఎక్కువ సీట్లను సాధించబోతున్నాం దానిలో ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ పోయినసారి నూట ఐదు స్థానాలు గెలిచింది ఈసారి నూట ఇరవై స్థానాల పైగా గెలవబోతున్నాడా కాంగ్రెస్ పార్టీ నూట ఇరవై స్థానాల్లో పోటీ చేసింది ఇరవై ఇరవై స్థానాలు గెలిచే పరిస్థితులు కూడా లేదు కాంగ్రెస్ పార్టీ మహారాష్టలో దాంతోపాటు యూపీలో కూడా యూపీలో కూడా తొమ్మిది స్థానాల్లో ఏడు స్థానాల్లో భారతీయ జనతా పార్టీ మెజార్టీలో ఉంది కాబట్టి మహారాష్టలో కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ కూటమి ఐఎన్డి కూటమి ఎన్ని అబద్ధ ప్రచారాలు చేసినప్పుడు కూడా ఇయాల ప్రజలు వాటిని నమ్మలేదు నరేంద్ర మోడీ గారి నాయకత్వం మీరు నరేంద్ర మోడీ గారి యొక్క అభివృద్ది పని పనిచేసింది వారి విశ్వాసాన్ని నమ్మకం ప్రజలు రెండవసారి ఇవాళ ఎన్డీఏ కూటమికి అధికారం పేరు ఒకసారి ప్రభుత్వంలోకి వచ్చాక నెక్స్ట్ టైం మెజార్టీ తగ్గుతుంది కానీ ఈసారి మెజార్టీ విపరీతం పెరిగింది సార్ కానీ ఉద్దవ్ ఠాక్రే లాంటి శివసేన పార్టీలు వాళ్ళ ఐడియాలజీ దానికి విరుద్ధంగా హిందుత్వానికి విరుద్దంగా హిందూ ధర్మానికి విరుద్దంగా వివరించే పార్టీలతో కుమ్మక్కు కావడం వల్ల మొత్తం అడ్రస్ లో కూడా గెల్లంత పార్టీలను కూడా కానీ మహారాష్ట్రలో హిందూ సమాజం గల చైతన్యాన్ని చాటింది ఎంఐఎం పార్టీతో కాంగ్రెస్ పార్టీ కుమ్మక్కై ఓట్లను చీల్చే ప్రయత్నం చేశారు అనేక రకాల కుట్రలు చేశారు అక్కడ ధర్మం గెలిచింది ప్రజలు చీలిపోద్దని చెప్పి బటెంగేతో కటెంగే అని చెప్పి ఒక సందేశం అది ప్రజలకు వెళ్లిది ప్రజల వాళ్ళ ఐక్యతను ప్రదర్శించారు మహారాష్ట్ర ప్రజల ఐక్యతనే ఇలా ఎన్డీఏ కూటమికి విజయానికి నాందివాల ఇలా సమాజం ఐక్యంగా ఉంటే ఏ విధంగా ఫలితాలు వస్తాయో ఇలా మహారాష్ట్ర ఫలితాలు స్పష్టం చేసినాయి కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ విపరీతంగా తెలంగాణ నుంచి డబ్బులు మొత్తం కాంగ్రెస్ పార్టీకి పోయినాయి మహారాష్ట్రలో ఖర్చు పెట్టిన డబ్బంతా ఇటు తెలంగాణ నుంచి అంటే కర్ణాటక నుంచి సంచులకు సంచులు వేసినాయి వేల కోట్ల రూపాయలు వేనాయి అలా డబ్బులు విపరీతం ఖర్చు పెట్టారు డబ్బుల ద్వారా అబద్దాల ద్వారా గెలుదాం ప్రయత్నం చేశారు అవి ఇవి పనిచేయలే మహారాష్ట్రలో కాంగ్రెస్ కూటమికి ఓటమికి కారణం కాంగ్రెస్ తెలంగాణ కర్ణాటక రాష్ట్రాల ప్రభుత్వాల యొక్క వైఫల్యాలే అట్లా ఆ కూటమికి వైఫల్యానికి ఓడిపోవడానికి కారణం ఎందుకంటే హిమాచల్ ఎన్నికల పేరు చెప్పి కర్ణాటకలో గెలిచారు కర్ణాటక ఎన్నికల ఫలితాలు బట్టి తెలంగాణలో గెలిచారు ఈ మూడు రాష్ట్రాల ఫలితాలను పెట్టించి ముగ్గురు ముఖ్యమంత్రి తీసుకెళ్ళారు ఎదు నన్ను చూడు నందూడు మొత్తం మహారాష్ట్ర మొత్తం తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయితే ఒక పైసలు వేణి కావచ్చు ఆయన వేన సీట్లు మొత్తం ఊడిపోయినాయి కర్ణాటక ముఖ్యమంత్రి వేయండు తెలంగాణ ముఖ్యమంత్రి వేయండు హిమాచల్ ముఖ్యమంత్రి వేయండు వీళ్ళతో విపరీతంగా ప్రచారం చేశారు మేము ఇన్ని హామీలు ఇచ్చిన ఈ గ్యారెంటీ ఇచ్చినాం పది గ్యారంటీలు అక్కడ పాంచన్యాయ అని చెప్పి కర్ణాటకలా ఆరు గ్యారంటీలు అని చెప్పి తెలంగాణ మేము అమలు చేసిన అమలు చేస్తామంటే ప్రజలు ఇక్కడ ఏ విధంగా ధోకా చేసింది కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా నమ్మక ద్రోహం చేసింది ఈ మూడు రాష్ట్రాల్లో ఏ విధంగా ప్రజలను వంచించింది ఎన్నికల ముందు హామీలు ఇచ్చే విధంగా మోసం చేసింది తిరిగి ఏ విధంగా తప్పుడు ప్రచారం చేస్తుందో ప్రజలు విశ్వసించరు ఆ నమ్మిరు వాళ్ళ అన్ని విషయం వాసవేశ్రహించారు కాబట్టి ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఓటమికి కారణం తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం కర్ణాటకలో కాంగ్రెస్ ప్రభుత్వం హిమాచల్లో కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యాలు ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా ఉల్టా తప్పు ప్రచారం చేరవలనే ఇలా మహారాష్టలో కాంగ్రెస్ కూటమి ఓటమి చెందింది నరేంద్ర మోడీ గారు ఈ దేశాన్ని